హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our Sonia and family channel. So ఈ రోజు నేను మన లైవ్ లో ఒక బ్రదర్ అడిగారు అనమాట, తమ్ముడు. సో ఒక డిష్ ప్రిపేర్ చేయమని. సో వాళ్ళ పాప బర్త్డే ఉంది. సో ఆ డిష్ ప్రిపేర్ చేస్తే నేను చూసి చేస్తాను అనేసి డైలీ అడుగుతున్నారు. పాపం నేను చేయలేకపోతున్నాను, కానీ ఈరోజు కన్ఫామ్ గా చేస్తానని చెప్పేసాను అనమాట. సో ఏంటి డిష్ అంటే వెజ్ మంచూరియా. వెజ్ మంచూరియా నేను ఈరోజు లైవ్ లో అడిగిన బ్రదర్ కోసం ఈరోజు నేను వెజ్ మంచూరియాని చేస్తున్నాను. సో వెజ్ మంచూరియా చేసి అండ్ అలాగే వాళ్ళ పాప బర్త్డే ఉంది, తన కోసం డెడికేట్ చేస్తున్నాను నేను ఈ డిష్ ని. అండ్ అలాగే మన లైవ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ ఏఎం జరుగుతుంది, అలాగే ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ కి మన లైవ్ జరుగుతుంది అనమాట. So please watch our live. And అలాగే ఛానల్ ఒకసారి వీడియోని వాచ్ చేసి మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, టచ్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఫ్రెండ్స్, మనం ఇంకా లేట్ చేయకుండా వెజ్ మంచూరియా డిష్కి ఎలా ప్రిపేర్ చేయాలి డిష్ని, అలాగే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి చూసేద్దాము. సో ఫ్రెండ్స్, లైవ్ టైమింగ్స్ కూడా నేను చెప్పాను, ఇంట్రెస్ట్ ఉంటే వాచ్ చేయండి లైవ్ని. సో అలాగే డిష్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. Let's start. Ingredients అయితే ఒక క్యాబేజీ చిన్న సైజ్ తీసుకున్నాను, త్రీ పొటాటోస్ తీసుకున్నాను, ఒక ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను, ఒక త్రీ క్యారెట్స్, ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. సో వీటన్నిటిని మనము సింపుల్గా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో తీసుకుంటాను. సో వీటన్నిటిని కూడా మనము చక్కగా ఒక కుక్కర్లోకి తీసుకుందాము. ఒక ఫోర్ పచ్చిమిర్చి మీ స్పైసీకి తగినట్టుగా. అలాగే ఈ పొటాటోస్ని హాఫ్గా కట్ చేద్దాం, అన్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. సో హాఫ్గా కట్ చేసుకొని రైస్ ఒక ప్రెషర్ కుక్కర్లో తీసుకుంటున్నాను. సో మంచూరియా మిక్స్డ్ వెజిటబుల్స్ తోటి నేను చేస్తున్నాను అనమాట. సో ఎక్కువ తీసుకోకుండా పొటాటో, క్యారెట్ అలాగే క్యాబేజీ యూస్ చేస్తున్నాను. సో టేస్ట్ చక్కగా వస్తుంది, బాగుంటుంది వెజ్ ఇష్టపడే వాళ్ళకి.
అలాగే చిన్న సైజు క్యాబేజ్ని తీసుకుంటే సరిపోతుంది అనమాట. వీట సో ఫ్రెండ్స్, ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాం కదా, ఇలాగా కుక్కర్లో యూజ్ చేస్తాను అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. సో కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఉడికితే సరిపోతుంది. అలాగే కొంచెం సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుందాం. సో కొంచెం ఉప్పుని యాడ్ చేసుకున్నాను. ఓకే, సో చూడండి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశాను. క్యాబేజీ అయినా ఆలు హాఫ్ హాఫ్ చేశాను. అలాగే క్యారెట్ కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశాను అనమాట. సో ఇప్పుడు వాటర్ కూడా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి సరిపడా ఉప్పు యాడ్ చేశాను. ఇక ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టేసి చక్కగా స్టవ్ ఆన్ చేసుకుందాం. జస్ట్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. సో టూ విజిల్స్ తర్వాత క్లోజ్ చేసేసి ఆవిరంతా ప్రెషర్ అంతా వెళ్ళిపోయాక మూత ఓపెన్ చేసి చూద్దాం అనమాట. కుక్కర్లో అయితే టూ విజిల్స్ వచ్చేసాయి. సో ఇప్పుడు ఎలా చేద్దాం ఏంటనేది చూద్దాము. సో కొంచెం కూల్ అయిన తర్వాత చక్కగా ఓపెన్ చేసుకుంటే మొత్తం నీట్గా ఉడికిపోయిందనమాట. సో ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. సో వాటర్ ఇదిగోండి ఇలా చక్కగా మెత్తగా ఉడిపోయింది. టూ త్రీ విజిల్స్ అయినా పర్వాలేదు, మనకు మెత్తగానే కావాలి కాబట్టి ఏం పర్లేదు, ఒక త్రీ విజిల్స్ అయినా కూడా. సో ఆ పొటాటో మొత్తం పీల్ చేద్దాం, ఆ తొక్కంతా తీసేద్దాం. మీరు ముందుగానే పీల్ చేసి కూడా, అంటే ఆ బంగాళదుంప తొక్కు మొత్తం పీల్ చేసి కూడా తీసుకోవచ్చు. సో డైరెక్ట్ అప్పుడు ఇంకా సింపుల్ ఉంటుంది. వాటర్ అయితే సపరేట్ చేసేద్దాం. ఓకే, సో జాగ్రత్తగా స్లోగా ఒక ప్లేట్ ఏదైనా పెట్టి సపరేట్ చేసేసేయండి. ఈ పొటాటోకి ఈ తొక్కంతా కూడా కొంచెం చల్లారాక ఈ తొక్కంతా కూడా తీసేస్తే మంచి బెటర్. చాలా వేడిగా ఉంది, కొంచెం చల్లారాక తీద్దాము. చేసేయండి. అండ్ బాగా మెత్తగా చేసేసి ఇందులో కార్న్ ఫ్లవర్ సరిపడా, మనం బాల్స్ చుట్టుకోవడానికి సరిపడా చపాతీ ముద్ద ఎలా చేసుకుంటాము కదా అలాగే మనకి బాల్స్ వచ్చేలాగా ఎంత క్వాంటిటీతో కార్న్ ఫ్లవర్ సరిపోద్దో అంత క్వాంటిటీతో కార్న్ ఫ్లవర్ ఇందులో యాడ్ చేసుకోండి. సో యాడ్ చేసుకొని చక్కగా మొత్తం స్మాష్ చేసుకోండి. కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా ఉండవలసిన అవసరం ఏమీ లేదు, కచ్చపచ్చగా ఉండాలన్నమాట. అప్పుడే ఆ బాల్స్ అనేవి ఫ్రై అయ్యాక క్రంచి క్రంచిగా టేస్టీగా ఉంటుంది.
సో ఈ వెజ్ మంచూరియా అచ్చం మన బయట తెచ్చుకున్నట్టే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంది మమ్మీ అంటారు. సో ట్రై చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ వెజిటబుల్స్ యూస్ చేసుకోవచ్చు. క్యారెట్, నేనైతే క్యారెట్ చూడండి ఫ్రెండ్స్, అలా ముద్ద కలిపాను. ఇప్పుడు ఇందులో ఇందులో జస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ ఆల్రెడీ మిర్చి వేసాం కాబట్టి కారం, అలాగే శనగపిండి ఒక టూ స్పూన్స్, టూ స్పూన్స్ చాలండి, శనగపిండి ఎక్కువ వేయొద్దు, కార్న్ఫ్లవర్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలన్నమాట. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసింది. అండ్ చక్కగా పూర్తిగా ముద్దలా వచ్చేలాగా మనం కలుపుకోవాలి. చేత్తో కలిపేసుకోండి, నో ప్రాబ్లం. చేత్తో కలుపుకుంటే చక్కగా వచ్చేస్తుంది మంచిగా చక్కగా. అది ఎలా రావాలంటే బాల్స్ ఎలా అయితే చేస్తామో అంత క్వాంటిటీతో రావాలి. అండ్ కార్న్ఫ్లవర్ నాకు టూ కప్స్ వరకు పట్టింది. సో ఇంకా ఇంకొంచెం పట్టేలా ఉందన్నమాట. సో సరిపడా ముద్దకి కరెక్ట్గా వచ్చేలాగా యాడ్ చేసుకోండి కార్న్ఫ్లవర్ని కూడా. నేను ఇంకొంచెం అయితే సో నేను ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను సరిపడా. సో అంతే అండి. మనము ఫ్రెండ్స్ చక్కగా ముద్దలా కచ్చపచ్చగా ఉండాలి. చూడండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. సో ఇలా చక్కగా ముద్దగా తీసుకుంటే ఇలా వచ్చేయాలి ముద్ద. సో ఇలా కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, చక్కగా పిండి మనం మంచూరియా బాల్స్కి కరెక్ట్గా ఎంత కన్సిస్టెన్సీ ఉండాలో అంత కన్సిస్టెన్సీ చేసేసాము. సో నెక్స్ట్ ఏం చేయాలి అంటే డీప్ ఫ్రై ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని ఇవి యాజ్ యూజువల్ మంచూరియా బాల్స్లా చేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అయితే ఈ ముద్దగా కలిపేటప్పుడు మీరు టిప్ ఏం పాటించాలి అంటే వాటర్ అనేది పూర్తిగా వడపోయాలన్నమాట. మనం ఉడికించిన తర్వాత అసలు వాటర్ లేకుండా నీట్గా వడపోసుకుంటే మీకు తక్కువ అందులో ఉన్న వాటర్ తోటి సరిపడా ముద్దకు వచ్చేలాగా కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ వాటర్ కానీ ఎక్కువ ఉన్నాయంటే హెవీగా కార్న్ఫ్లవర్ పడుతుంది. సో అప్పుడు టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా అవుతుంది, మంచిగా ఉండదు. సో పూర్తిగా వెజిటేబుల్స్ ఉడికించిన వాటర్ని నీట్గా సపరేట్ చేసేసేయండి. సో చేశాక అందులో సరిపడా కార్న్ఫ్లవర్, ఉప్పు, కారం అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మీకు ఇంకా కావాలంటే కొంచెం ధనియాల పౌడర్, చేతికి అంటకుండా ఒక్క టూ స్పూన్స్ ఆయిల్ వేసి కలిపి మొత్తం రెడీగా చేసి పెట్టుకున్నాం. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఇవి బాల్స్ చేసుకుంటూ వీటన్నిటిని మనం ఈ పిండి మొత్తాన్ని కూడా మంచూరియా బాల్స్ లాగా చేసి డీప్ ఫ్రై చేసుకొని రెడీ చేసుకోవాలన్నమాట. సో ప్యాన్ అయితే పెట్టేసి మనం ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ హీట్ అవుతుంది. సో కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చక్కగా మంచూరియా పిండిని బాల్ పిండిని బాల్స్లా డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ ఓవర్ హీట్ అవ్వకూడదు, కొంచెం ఓవర్ హీట్ అయితే అవి బాల్స్ అనేవి త్వరగా కలర్ వచ్చేస్తాయి, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. సో చిన్న చిన్న సైజులో బాల్స్ తీసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఇలా చక్కగా ఒక్కొక్కటి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వకూడదు అనమాట. సో అంటే కలర్ చేంజ్ అయిపోతాయి, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. సో ఇలా కొంచెం ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఇలాగా స్లోగా ఒక్కొక్కటి వేసుకొని మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ బాల్స్ అనేది చక్కగా ఫ్రై అవ్వాలి అంటే ఇలా టిప్స్ పాటించాలి. ఒకేసారి హైలో పెట్టినా కూడా అది కలర్ మారి వెంటనే మారిపోతుంది, లోపలంతా ఉడకదు. మరీ లో ఫ్లేమ్ ఉన్నా కూడా అవంతా లోపలంతా గట్టిగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఫ్రెండ్స్ చూడండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఈ బాల్స్ని మనం ఫ్రై చేసుకోవాలి. సో కలర్ కరెక్ట్గా వచ్చాయి పర్ఫెక్ట్గా. సో ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని అన్నీ ఒక బౌల్లోకి తీసుకుందాం. చూడండి ఇలా రావాలన్నమాట. అన్ని ఈక్వల్ సైజ్గా వచ్చేలాగా చూసుకొని మిగతావి కూడా చేసేసుకుందాం కొంచెం. సో నేను మీకు మళ్ళీ చెప్తున్నానండి, ఎప్పుడైనా కూడా పిండి కలిపేటప్పుడు ఈ ఉడికించిన ఈ వెజిటేబుల్స్లో వాటర్ లేకుండా చూసుకోవాలి. అప్పుడు కొంచెం తక్కువ క్వాంటిటీలో కార్న్ఫ్లవర్ సరిపోతుంది, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. మనకి వెజిటేబుల్స్ ఫ్లేవర్ కూడా తెలుస్తూ కరెక్ట్గా ఉంటుంది.
సో వెజ్ మంచూరియా ప్రాసెస్ని మీకు చూపించేస్తాం.
ఫ్రెండ్స్, ఒక చిన్న బౌల్లో ఒక రెండు టమాటో, అలాగే రెండు పచ్చిమిర్చి లేదా పండుమిర్చి అయినా పర్లేదు, అలాగే ఒక్క స్పూన్ షుగర్ యాడ్ చేశాను.
అలాగే కొన్ని వాటర్ తీసుకున్నాను, జస్ట్ ఒక టీ గ్లాస్ వాటర్. సో వీటిని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇది టమాటో సాస్, మిర్చి సాస్ ఫ్లేవర్ తోటి ఆ టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఇన్స్టెంట్గా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. బయటవి అన్హెల్దీ కాబట్టి నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. సో అలా ఉడికిన తర్వాత డైరెక్ట్గా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది, పేస్ట్ వచ్చేస్తుంది అనమాట. మీద పెట్టి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఇలాగా చక్కగా ఉడికించుకుందాము. సో ఫ్రెండ్స్, నేను ఈ టమాటో గ్రీన్ చిల్లీ సాస్ని హోమ్ మేడ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇది మిక్సీకి వేసేస్తే సాస్ అదే సేమ్ ఫ్లేవర్ వస్తుంది, అస్సలు చేంజ్ అవ్వదు, చాలా బాగుంటుంది. ఎక్కువ క్వాంటిటీ అయితే గ్రీన్ చిల్లీ అలాగే టమాటో రెండు విడివిడిగా ప్రిపేర్ చేసుకోవచ్చు సాస్. సో కొంచెం కాబట్టి నేను ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి రెండింటిని మిక్స్ చేస్తున్నాను. సో సేమ్ ఫ్లేవర్ వస్తుంది, అసలు ఏమి మొత్తం బయట నుంచి మనం మంచూరియా ఎలాంటి టేస్ట్ని చూస్తామో డెఫినెట్గా అదే టేస్ట్ వస్తుంది అనమాట. సో మిక్సీకి వేసేద్దాం. ఓకే, సో చాలా ఇదిగోండి చూసారు కదా, చాలా చక్కగా ప్యూరీ వచ్చేసింది అనమాట. ప్యాన్ తీసుకున్నాను. ఇలా ప్యాన్లో వెజ్ మంచూరియాకి ఒక three to four spoons oil తీసుకున్నాను. అండ్ అలాగే ఆనియన్స్, ఒక ఆనియన్ని కట్ చేసి యాడ్ చేస్తున్నాను ఆయిల్ వేడెక్కాక. సో అలాగే ఇలా ఒక ఫోర్ ఒక టూ పచ్చిమిర్చి కట్ చేసి వేయాలి. జస్ట్ కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. అలాగే ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా అలా వేడెక్కితే చాలు. ఇప్పుడు కొంచెం కచ్చపచ్చగా వేడయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక జస్ట్ ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తాను. సో ఒక పావు స్పూన్ అనమాట, జస్ట్ సరిపోతుంది. సో కొంచెం లైట్గా వేడైన తర్వాత అలాగే ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న టమాటో ప్యూరీని కూడా యాడ్ చేద్దాం. చూడండి, టమాటో సాస్ని గ్రీన్ చిల్లీ రెండింటి మిక్సింగ్ సాస్ అనమాట. సో మంచి టమాటో సాస్ అలాగే గ్రీన్ చిల్లీ సాస్ ఫ్లేవర్ని ఇస్తుంది. హోమ్ మేడ్ ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువ క్వాంటిటీ కూడా ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, స్టోర్ ఉండేలాగా. నేను మాత్రం ఇన్స్టెంట్గా చేశాను అనమాట. సో జస్ట్ ఇది ఆల్రెడీ మొత్తం ఉడికిపోయింది కాబట్టి జస్ట్ అలా ఒక థర్టీ సెకండ్స్ వెయిట్ చేస్తే చాలు. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న మంచూరియా పీసెస్ని యాడ్ చేద్దాం.
సో ఒకసారి అలా కలుపుకుందాం. సో ఇందులో కొంచెం లైట్గా సాల్ట్ యాడ్ చేద్దాం. జస్ట్ కొంచెం, ఒక కొంచెం అనమాట. ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది, జస్ట్ లైట్గా కొంచెం సాల్ట్ యాడ్ చేసాను అనమాట. సో అలాగే కొంచెం సోయా సాస్ యాడ్ చేసుకుందాం. సో ఒక్క టూ స్పూన్స్ క్వాంటిటీతో సోయా సాస్ని యాడ్ చేసుకున్నాం. సో ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం one tablespoon cornflour powder తీసుకున్నాను కప్లో. అండ్ అలాగే ఒక so cup three by fourth water add చేస్తున్నాను అనమాట. సో కార్న్ఫ్లవర్ గడ్డలు కట్టకుండా ఇలా స్టిర్ చేసుకొని చక్కగా గడ్డలు లేకుండా ఇలా వాటర్ లాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఈ వాటర్ని మంచూరియా పీసెస్లో యాడ్ చేద్దాం. సో చక్కగా కార్న్ఫ్లవర్ని కార్న్ఫ్లవర్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. సో ఇలా ఉండడం వల్ల కొంచెం ఈ పీసెస్ అన్ని చాలా చక్కగా, కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకోండి. వాటర్ ఎక్కువ అనిపించాయి అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. సో వన్ మినిట్లో ఇదంతా దగ్గరకు అయిపోతుంది అనమాట. చక్కగా ఎక్కువ అనిపిస్తే కొంచెం హైలో పెట్టుకోండి, లేదంటే అవసరం లేదు. సో చూడండి ఇలా థిక్నెస్గా వచ్చింది. సో వెజ్ మంచూరియా చక్కగా రెడీ అయిపోయింది. ఇందులో నేను ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదు. సో మీకు ఫుడ్ కలర్ ఫుడ్ కలర్ కూడా కావాలి, మాకు ఎగ్జాక్ట్ కావాలి అనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే యాడ్ చేయలేదు. సో ఇంట్లో తినేదానికి ఫుడ్ కలర్తో పని లేదు కదా, సో నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. సో ఒక బౌల్లోకి తీసుకుని ఇంకా సర్వ్ చేసుకుందాం. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చింది. సో బౌల్లోకి అయితే తీసేసుకుందాం, సర్వ్ చేసుకుందాము. ఓకే, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో వెజ్ మంచూరియా చాలా నీట్గా వచ్చేసింది. సో మీకు చూపిస్తాను. అండ్ మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మీకైతే చూపిస్తాను. సో చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేద్దాం. అండ్ క్యాబేజీ తురుము, అలాగే కొంచెం క్యారెట్ తురుము యాడ్ చేసుకుంటే, సో ఫ్రెండ్స్ చూడండి మంచూరియా రెడీ అయిపోయింది. సో టేస్ట్ చూసేసి ఎలా ఉందో చెప్పేస్తాను. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. చాలా ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా నీట్గా వచ్చింది.
So finally Manchuria ready అయిపోయింది. సో వెంకటరమణ బ్రదర్, తమ్ముడు, నేను మీకోసం మంచూరియా మీరు అడిగినందుకు చాలాసార్లు అక్క ప్లీజ్ అక్క ప్లీజ్ అక్క అని చాలాసార్లు అడిగారు. నేనే డిలే అయింది అనమాట చాలా. So finally veg Manchuria ready అయిపోయింది. అండ్ సండే వాళ్ళ పాప మహాలక్ష్మి బర్త్డే అంట. సో తను మీరు వీడియో పోస్ట్ చేస్తే నేను అదే చూసి నేను మంచూరియా చేస్తాను, నాకు వెజ్ మంచూరియా చేయండి ప్లీజ్ అని డైలీ మన లైవ్లో ఒకసారైనా గుర్తు చేస్తున్నారు లాస్ట్ టెన్ డేస్ నుంచి. సో ఇన్నిసార్లు అడిగించుకున్నాను కదా, సో కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల డిలే అయిపోయింది. ఫైనల్లీ సండే అన్నారు. సో అందుకని నేను ఇప్పుడు కూడా సడన్ గా, సో ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ అలా డిస్టెన్స్ ఉంటుంది అనమాట కూరగాయలకి. సో తెప్పించి చేసి ప్రిపేర్ చేశాను మొత్తానికి ఫైనల్ గా. సో డిషెస్ సింపుల్ గా చేయడానికి ట్రై చేశాను, easy and tasty process. So ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను వెంకటరమణ బ్రదర్. సో మీరు టేస్ట్ చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి. నేనైతే టేస్ట్ చేస్తాను, మీకు ఎలా ఉంది టేస్ట్ అనేది కూడా నేను చెప్తాను. సో టేస్ట్ చేసేద్దాం. ఫస్ట్ టేస్ట్ చూసేస్తాను. విత్ ఆనియన్ తింటుంటే చాలా బాగుంది, చాలా స్మూతీగా ఉంది, క్రిస్పీగా ఉంది. మంచూరియా నేను బాగా చేస్తానని ఇంట్లో వాళ్ళు ఆల్రెడీ అంటారు. సో మా పిల్లలు కూడా బాగా చేస్తాం మమ్మీ అంటారు. లాస్ట్ టైం చికెన్ మంచూరియా చేశాను అనమాట, సూపర్గా ఉందన్నారు. సో అది చూసి వెంకటరమణ బ్రదర్ వెజ్ మంచూరియా చెప్పండి ఎలా చేయాలో హోమ్ మేడ్, నేను మీరు వీడియో పోస్ట్ చేస్తే ఆ వీడియో ప్రకారం సండే మా పాప బర్త్డే ఉంది, సో నేను ట్రై చేస్తాను, నాకు మీ వీడియోనే కావాలక్క అని అడిగారు మన లైవ్లో. సో వెంకటరమణ బ్రదర్ మీకోసం నేనైతే వీడియో చేశాను మొత్తానికి. సండే అన్నారు కాబట్టి చేసేసాను. అండ్ మీరు ట్రై చేయండి, సింపుల్ ప్రాసెస్, ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా చాలా నీట్గా, బట్ బయట నుంచి తెచ్చుకున్నట్టే ఉంటుంది. బట్ చిన్న చిన్న టిప్స్ పాటించాలన్నమాట. ఏంటంటే ఆ మంచూరియా బాల్స్ మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఆయిల్ హెవీగా హీట్ అవ్వకూడదు. హెవీగా హీట్ అవ్వడం వల్ల వేసిన వెంటనే బ్రౌన్ కలర్లో వచ్చేసి లోపల ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ కూడా మీడియంగా హీట్ ఎక్కిన తర్వాత ఇవి అందులో వేసి ఫ్రై చేస్తూ కొంచెం ఫ్లేమ్ను అటు ఇటు మార్చుకుంటూ అవసరాన్ని బట్టి అవి మనం ఫ్రై చేసుకుంటే చాలా క్రంచీగా లోపల సాఫ్ట్గా వస్తుంది.
సో అలాగా మనం ప్రాపర్గా డీప్ ఫ్రై చేసుకుంటే పైనంత క్రంచీగా, లోపల చాలా సాఫ్ట్గా, పొటాటో యూస్ చేసాం కాబట్టి లోపలంతా సాఫ్ట్గా మంచిగా వస్తుంది. అండ్ సో సింపుల్గా రెగ్యులర్గా దొరికే వెజిటేబుల్స్ తోటి మిక్స్డ్ వెజిటేబుల్ నేను మంచూరియా ట్రై చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. వెంకటరమణ బ్రదర్ ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. అండ్ హోమ్ మేడ్లో టమాటో సాస్, గ్రీన్ చిల్లీ, పచ్చిమిర్చి సాస్ ఫ్లేవర్ వచ్చేలాగా అది కూడా ప్రిపేర్ చేసి ప్రాసెస్ చాలా simple, one minute process. So చేసి పెట్టాను అనమాట. మీరు ట్రై చేయండి. అలాగే ఎలాగుందో వీడియో చూస్తే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much Venkata Venkataramana brother. మీకోసం నేను ఈరోజు ఈ మంచూరియా డిష్ని ప్రిపేర్ చేశాను.
ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నా.
Thank you, thank you so much, thank you. And Mann
Seven thirty to nine.
so brother Venkataramana brother, ఫైనల్గా వెజ్ మంచూరియా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో వీడియో చూస్తే నాకు కామెంట్ పెట్టండి. అండ్ మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అండ్ వ్యూవర్స్, మన లైవ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ ఏఎం అలాగే ఈవినింగ్ త్రీ పిఎం అనమాట. సో ప్లీజ్ మనకి సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఐడియాస్ నాతో షేర్ చేసుకోండి, డెఫినెట్గా నేను చేయడానికి ట్రై చేస్తాను. అండ్ అలాగే మీ సో ఫ్రెండ్స్, మీరు మీ ఐడియాస్ని నాతో షేర్ చేసుకోండి. ఇలా చేస్తే బాగుంటుందని ఏదైనా సలహాలు ఇచ్చినట్లయితే మన కామెంట్ బాక్స్లో నేను చేయడానికి వీలైనంత ట్రై చేస్తాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. P Sonia and family channel. అలాగే వాచ్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్స్ వస్తాయి. So please support our channel and thank you all.